మట్టి పాత్రలు ఉన్నాయి. మట్టి పాత్రలో ఒకప్పుడు పూర్వకాలం అంతా కూడా మట్టి పాత్రలోనే మనం వాడుకునేది. ఒకప్పుడు అన్నీ పెట్టుకునేవాళ్ళం దాంట్లోనే. అయితే అవి నిరంతరం వాడేటువంటి ప్రక్రియలో ఒక భాగంగా అవి మనకు అవసరంగా వాడబడుతూ ఉండేవి. వెండి బంగారములు ఆయా కాలాలను బట్టి వాడుతూ వస్తుండేటువంటి వాడు. అయితే దీని సాదృశ్యం ఏంటంటే, మనము యజమానుడు వాడుకున్నట్టుకు అర్హమైనటువంటి పాత్రలాగా, ఎలాగా అంటే నిరంతరము వాడబడేటువంటి ప్రక్రియలో, నిరంతరము వాడబడేటువంటి పాత్రల వలె దేవుడు వాడుకునేటువంటి ఒక అర్హమైనటువంటి పాత్రగా మనము నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిరంతరము వాడేటువంటి పాత్రగా ప్రతిదినము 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 దేవుని సన్నిధిలో వాడబడేటువంటి వారముగా మనము నిలిచి ఉండాలి. ఈ రోజున నిరంతరము దేవుని సన్నిధిలో వాడబడేటట్లుగా నిలిచి ఉండాలి అంటే, నేను పోయిన వారం మీకు జ్ఞాపకం చేశాను. సమాజంలో ఉన్న, సంఘములో ఉన్న, ఇంటి దగ్గర ఉన్న, ఎక్కడున్నా కూడా మనలో క్రీస్తుని ప్రతిబింబింపు చేయాలి. మనం మన మాట వలన, క్రియ వలన, నడవడిక వలన, ప్రవర్తన వలన క్రీస్తుని మనలో ప్రతిబింబింపజేస్తే మనం చూసిన వారు దేవునిని మనలో చూసినట్లయితే అనేకులు క్రీస్తుకు సమీపస్తులుగా మార్చబడేటువంటి అనుభవాలు, అవకాశాలు ఉంటాయని కూడా నేను మీకు చెప్పడం జరిగింది. అదే ఈ మట్టి పాత్ర యొక్క సాదృశ్యం. హల్లెలూయా. నిరంతరము వాడబడేటువంటి పాత్ర వలె, దేవుని చేతిలో నిరంతరం వాడబడేటువంటి పాత్ర వలె ప్రతిరోజు ప్రతిరోజు దేవుని కొరకు మనం వాడబడాలి. ప్రతిరోజు మనం దేవుని కొరకు వాడబడాలి. ప్రతి ఉదయం లెగవగానే అన్నం వండుకోవడానికి ఎలాగైతే ఆ పాత్రలు తీసుకొని వాడుకుంటామో, అలాగా మనం ప్రతిరోజు ఏం చేయాలి? దేవునిని స్తుతించినటువంటి వారముగా ఉండాలి. దేవుని కార్యాలను ధ్యానించినటువంటి వారముగా ఉండాలి. దేవుని సన్నిధిని ఆస్వాదించగలిగేటువంటి వారుగా మనం నిలిచి ఉండాలనేటువంటి విషయాన్ని ఈ పాత్రలు మనకు తెలియజేస్తున్నాయి. హల్లెలూయా.